హాయ్, నా పేరు S A S I M J, welcome to my channel. ఈరోజు మనం పుష్ప మూవీ అయితే Vlog అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా రెగ్యులర్ vlogs చేద్దాం అనుకుంటున్నాం కదా, సో ఇదే మనకి ఆరంభం అనమాట పుష్ప మూవీతో. సో మూవీ వచ్చేసరికి మన Guntur లో ఉన్న పల్లవి థియేటర్కి అయితే వెళ్తా ఉన్నాము. దానికి సంబంధించిన వీడియో మొత్తం ఇంకా ఫర్దర్గా పెడతాను. ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చాను. సో ఫుల్ చూడండి ఎట్లా గలీజ్గా ఉన్నాను. రెడీ అయిపోయి మనం పుష్ప మూవీకి అయితే వెళ్ళిపోదాము. సో రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ వ్లాగ్ని కంటిన్యూ చేద్దాం. ఓకే, మా ఫిషెస్ అక్వేరియం చూడండి ఎంత కలర్లో ఉన్నాయో. అంటే దీనికి మందేసాం అనమాట, అందుకే గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంది. దగ్గర దగ్గర ఒక అంటే పాపం సెవెన్ ఫిషెస్ తీసుకున్నాము, దాంట్లో మూడు నాలుగు చనిపోయినాయి, ఎక్కువ కాలం ఉండవంట. సో ఇంకో చిన్న ఈ రెండు ఫిషెస్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి టోటల్గా ఒక నైన్ దాకా అయితే ఉన్నాయి. చిన్న ఈ మూడు ఆరు దాకా అయితే ఉన్నాయి. ఇదిగోండి చిన్న ఫిష్ కనిపిస్తుందా? ఫుడ్ ఎంత వేసినా కానీ పెద్ద ఫిషెస్ అండి, చిన్న ఫిషెస్కి పెట్టవు. సో ఫైనల్గా మనమైతే రెడీ అయిపోయాం అనమాట. ఇప్పుడు మనం మూవీకి అయితే స్టార్ట్ అయిపోదాం. So this is my night outfit and moreover మనం వచ్చేసరికి ఇప్పుడు నాజ్ థియేటర్ అయితే వెళ్తాము. అండ్ చలిగా ఉండిద్ది కాబట్టి మనం స్వెటర్ అయితే వేసుకున్నాం అనమాట. నాజ్ కొంచెం డేంజర్ అనమాట. సో Guntur లో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది అది ఎందుకు డేంజర్ అన్నానని. సో మనం పర్సులు గట్రా ఏం తీసుకెళ్ళకుండా ఒక ఇరవై రూపాయలు వంద రూపాయలు జేబులో పెట్టుకొని తీసుకెళ్ళిపోదాం. సో let's get started, వెళ్ళిపోదాం పండి. గైస్ మనమైతే స్టార్ట్ అయిపోయాం మూవీకి. ఇది వచ్చేసరికి ఆల్ హాస్పిటల్ పక్కన రోడ్డు అనమాట. చాలా మందికి తెలుసు ఆల్ హాస్పిటల్ బాగా ఫేమస్. సో అమరావతి రోడ్.
మనం కెమెరా పట్టుకొని అలా వెళ్ళటం వల్ల చుట్టుపక్కల వాళ్ళందరూ వింతగా చూస్తూ ఉన్నారు, ఈడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి. ఈ బ్లూ షర్ట్ ఆయన అయితే తెగ చూస్తూ ఉండే వెనక్కి తిరిగి, ఏందిరా ఈడు ఏం రికార్డ్ చేస్తున్నాడు, ఏడ పెడతాడని చెప్పి. ఇది నారాయణ కాలేజ్ అనమాట, ఒక మహాత్ముడు చదివిన కాలేజ్. ఆ మహాత్ముడు ఎవరో కాదు, నేనే. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఒకటే నేను నారాయణ కాలేజీలో అయితే చదివాను. నాకు చాలా మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉండే నారాయణ కాలేజీలో. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా ఇంటర్ నారాయణ కాలేజీలో చదువుతున్నట్లయితే ఒకసారి మీరు కింద కామెంట్లో జై హో నారాయణ అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయగానే నాకు అర్థమైపోయింది మీరు ఎలాంటి పనులు చేస్తారు అని. థియేటర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడే మూవీ అయిపోయినట్టుంది, అంటే మన ముందు షో అందరూ రిటర్న్ అవుతా ఉన్నారు. ఇదే పల్లవి అండ్ కీర్తన థియేటర్ అనమాట. ఇది చాలా మంది తెలుసు మ్యాక్స్. ఈ థియేటర్ ఎప్పటి నుంచో ఉందన్నమాట. నేను చాలా మూవీస్కి అయితే వచ్చాను.
ఈ నాస్ సెంటర్ అనేది ఫుల్ మాస్ ఏరియా అనమాట. ఏదన్నా మాస్ సినిమాస్ కానీ రిలీజ్ అయితే ఫస్ట్ డే కానీ, లేకపోతే ఫస్ట్ డే అని కాదు, అది రిలీజ్ అయిపోయిన ఒక రెండు మూడు వారాలకైనా సరే అదే రచ్చ అదే రంబోలా లాగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి నైన్టీ ఎంఎం స్క్రీన్ అనమాట. అండ్ సీటింగ్ అయితే బాగానే ఉంది. సోషల్ మీడియాలో చాలా మంది కొట్టుకుంటూ ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మూవీస్ ఆపేస్తున్నారు అది ఇది అని చెప్పేసి. అలా ఏం లేదు, నా పక్కన సీట్ వస్తుంది అనమాట. స్క్రీన్ ప్లే చూడండి, పవన్ కళ్యాణ్ ఉంది. అతను కూడా వచ్చి మూవీ అలాంటిది ఏం లేదన్నా మేము సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పేసి అయితే చెప్పాడు. అందరూ బాగానే ఉంటారు, మనం మనమే కొట్టుకొని సావాలి. మూవీ స్టార్ట్ అని చెప్పి కౌంట్ అనేసిన తర్వాత కూడా వాడు యాడ్ చేసా అంటే ఇంకా వాడిని ఏమనుకోవాలో నాకైతే అర్థం కాల. ఎట్టకేలకి మూవీ అయితే స్టార్ట్ అయింది. బాగుందా? ఇలా చూస్తా ఉంటే నాకు కాపీరైట్స్ పడుతుంది, మీకు కాదు. ఇక మూవీ రివ్యూ గురించి వస్తే కన్నా ఫస్ట్ హాఫ్ మొత్తం కొంచెం లాగ్ అయితే అనిపించింది. అలాగే మనకి బీజిఎం అయితే దద్దరిల్లిపోయింది అనమాట. చాలా బాగుంది బీజిఎం అయితే. ప్రతి ఒక్కళ్ళు ఒకటి తెలుసుకోవాలి, మన అల్లుఅర్జున్ గారు బాలకృష్ణ గారు షోలో ఒకటి చెప్పారు కదా, ఒక పర్సన్కి నేను నో చెప్పా అంటే ఆ పర్సన్కి నో చెప్పినట్టు కదా, ఆ సబ్జెక్ట్కి నో చెప్పినట్టు అని చెప్పి. అలాగే ఈ సినిమా కొంచెం నెగిటివ్ అంటే లైక్ యావరేజ్ అని అనిపించింది అంటే ఓన్లీ ఈ సినిమాకి చెప్పినట్టు, అంతేగాని అల్లుఅర్జున్ గారికి కాదు. ఫస్ట్ హాఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది, కొంచెం లాగ్ అయింది, బట్ ఓవరాల్గా మొత్తం అయితే బాగుంది. ఇంకా టోటల్గా సెకండ్ హాఫ్ కూడా చూసిన తర్వాత ఫుల్ రివ్యూ అయితే ఇద్దాము. అండ్ ఇక్కడ దాకా పోలీసే పుష్ప వన్ బాగుండిద్దా పుష్ప టూ బాగుండిద్దా అంటే నాకు పుష్ప వన్ నచ్చింది ఇక్కడ దాకా అయితే. నెక్స్ట్ ఇవి విజువల్స్ కొన్ని బ్లర్ చేస్తున్నాను, ఎందుకంటే కాపీరైట్స్ పడి మళ్ళీ వీడియో అయితే ప్లే అవ్వదు మనకి youtube ఛానల్లో, అందుకని చెప్పేసి.
గైస్ మూవీ అయితే అయిపోయింది. నాకైతే బాగానే నచ్చింది. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది కానీ సెకండ్ హాఫ్ అయితే కొంచెం ఫైట్లు గీట్లు మొత్తం బాగుంది. ఇది వచ్చేసరికి అమరావతి రోడ్డు. మీకు నైట్ టైం జస్ట్ చిన్నగా ఎక్స్ప్లోర్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసరికి అమరావతి రోడ్డు అనమాట. షోరూమ్ ఇది కావేరి హోటల్ అనమాట. చాలా మందికి మ్యాక్స్ తెలుసు, ఎందుకంటే బాగా ఫేమస్, టిఫిన్స్ బాగుంటాయి. కావేరి హోటల్ క్లోజ్ చేసేస్తుంది. అమరావతి వెళ్ళాలన్నా కానీ ఇదే రోడ్డు అనమాట. ఇటు స్ట్రైట్ కొట్టేసుకుంటే అమరావతి వెళ్ళిపోవచ్చు. ఈ మొబైల్ షాప్ ఇది కూడా కొంచెం ఫేమస్ అనమాట. బేకరీ ఐటమ్స్ మొత్తం ఇక్కడ దొరుకుతాయి, ఫ్రెష్గా ఉంటాయి.
అదేదో వీడియోలో లోకల్ లోకల్ అంటే కుక్కలు ఏం చేయకుండా ఉంటాయి అనుకోమాకండి. మా ఈ లోకల్ అన్నా లేకపోతే ఇంటర్నేషనల్ అన్నా ఏదన్నా కానీ కరిచి పాడు నొక్కుతాయి. ఏదో వీడియో మంచి వైరల్ అయిపోయింది, లోకల్ లోకల్ అనగానే కుక్కలు ఎగబడకుండా ఉంటాయి కదా, కానీ అట్లా ఏం ఉండదు అనమాట. ఇక్కడ మనం లోకల్ అన్నా ఏమన్నా కానీ ఇదిగో జస్ట్ అటాక్ మోడ్ నుండి బయటకు వచ్చింది అంతే. సో అటు మనం వెళ్ళాల్సిందే, మన రోడ్డు అటు అనమాట. సో ఇంకెక్కడితో క్లోజ్ ఇదిగోండి పుష్ప. సో ఇక్కడితో మనం క్లోజ్ అనమాట. మూవీ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. అట్లా అని చెప్పేసి రెండు మూడు సార్లు వెళ్ళగలనా అంటే వెళ్ళలేను అనమాట. Thank you. Please do subscribe Sasi M J vlogs.